7 का लगता है मैं ये क्या कर रहा हूं वो वाला हमें एजेंट प्रो एजेंट बाहर है नाम है पहले बोलो हां मेरा आपका नाम है हां जरा दो मिनट एजेंट को ఇది ములకట్ 18 మార్క్ లేదు కుషిపాముని యా ఆ బంగర్ ఏజెన్సీలో ఉండేదానికి కాం చేస్తారు ఆ బయర్ ఆగా కరెలివర్ ఆ లోపల అనే కబ పడుతారు అది 67 61 65 నేను చెప్తున్నా మిగ నేను వెదరిస్తున్నాను అని చెప్తున్నా మీరు ఆ వెదరియకుండా చూకొండి నేను మాములు లోపల నరుగా రో రో అమ్మ అంటా చెప్తా నా వచ్చే నేను ఇంత గణం మీకు బంటుతో చెప్తా మీరు అమ్మ నా హంబల్ సబ్మిషన్ మీ దగ్గర వచ్చి వెదరిస్తున్నాను అంటే మాకేమైనా మెడల్ వస్తాయా కీర్తిలు వస్తాయా మాకు మాక్ ఒకటి ఒక అంబల్ సబ్మిషన్ ఏంటంటే మీరు బెదిరిస్తున్నారు కాబట్టి ఒక్కసారి లోపల కూడా చూస్కోండి సరే भाई ఫ్రీ ఎలక్షన్ వి నాట్ డిమాండింగ్ ఎనీథింగ్ ఎల్స్ అమ్మ మీకు దండం పెడతా మీరు ఇవాళ అధికారం వీళ్ళని ఉంటుంది రేపు ఇంకొలొస్తది దిస్ ఇస్ నాట్ ఫేర్ హౌ కెన్ దే ఉమెన్ బి ట్రెటెడ్ అమ్మా నేను ఇప్పుడు చేస్తారమ్మా మొదలులో మనం ఒకనే వసిల చెయ్ వాల ఏజెంట్ ఈమనా వేరాలన రద కంపిచేసే ఏజెంట్ ఆఫీషియల్ మేడం డిపార్ట్మెంట్ నా హెడ్ కన్స్ట్రక్ట్ మీరు మాట్లాడండి షుడ్ నా రివ్యూ రా ఆ రివ్యూస్ కి ఆరియ సబ్ మీరు పెద్ద గాడియానికి గాయానికి వహ పోతే జంటను కండి చేస్తావే కండి చేస్తావే నా మాటలు నాకు ఏమ ఏమ మాట్లాడతలేం తపండి దేరు మీ పేరు కరసు 예, 끝내 니 아들, 아들, 아 ఎవరు మాట్లాడాలా ఆమె మాట్లాడాలా నువ్వు మాట్లాడాలి పోయి మాట్లాడుకోమారో మాట్లాడ వాళ్ళు మాట్లాడతారు మాట్లాడేది రాజ్యాంగం ఉందా ఏం మాట్లాడుతున్నారు మీరు మీ కంప్లైంట్ చేస్తే నీ జిమ్మదారు ఏంటంటే వెంకటేష్ నీ కంప్లైంట్ చేస్తున్నాం మీ జిమ్మేదారి ఏంటంటే యూ హ్యావ్ టు ఫైండ్ ద ట్రూత్ యూ మీకు దండం పెట్టి చెప్తున్నా మాకి రౌడీజం చేయడానికి గుండాధం చేయడానికి దొంగ ఓట్లు చేయడానికి రాలేదు మా పిల్లల్ని తడ్డే చేస్తున్నారు మీరు కాపాడే బాధ్యత చేస్తారా చేయొద్దంటే పోలింగ్ బూత్ లోకే అందరం వెళ్ళిపోతా మేడం రెక్కింగ్ చేయించుకో మీ కానిస్టేబుల్ చెప్పండి ఆయన ఏమని బిల్డింగ్ గెలిపేయండి ఉన్నారా లేదా ఎవరు కనుక్కోవాలి ప్రడలింగ్ కేసులు అడిగే న్యాయంగా నమ్మకం